హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళి చీరాల వెళ్ళి బట్టలు తెచ్చుకున్నాం. ఇప్పుడు ఈ బట్టలు అయితే మీకు చూపిస్తాను రండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi friends, welcome to my channel Gopi Bapatla. ఇప్పుడైతే మేమైతే బట్టలు కొనడానికైతే పండగ షాపింగ్కి చీరాల అయితే వచ్చేసాము. చీరాలలో అయితే బట్టలకి బాగా ఫేమస్. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే మేము శారీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం. శారీస్ చూడటానికైతే వేరే ఒక షాప్కి అయితే వెళ్ళాము. అక్కడైతే అన్ని శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అందుకని అక్కడైతే మా వైఫ్కి శారీ తీసుకుంటున్నాము. శారీస్ అయితే కొన్ని నచ్చినాయి, కొన్ని అయితే నచ్చలేదు. ఆ నచ్చినవి కూడా కొద్దిగా రేట్ ఎక్కువగా చెప్పారు. అలాగే మా తమ్ముడు భార్యకి అయితే ఒక శారీ కొన్నాము. మేము కూడా ఒక శారీ అయితే తీసుకున్నాము. పెద్దగా ఏం నచ్చలేదు ఇక్కడ, అందుకని వేరే షాప్కి అయితే వచ్చాము. ఇక అక్కడ నుంచి పిల్లలకైతే బట్టలు సెలెక్ట్ చేసాము. ఒక షాప్కి వెళ్తే అసలు అంతగా మోడల్స్ అయితే లేవు, అందుకని నెక్స్ట్ ఇంకో షాప్కి అయితే వెళ్ళాం. అక్కడైతే మంచిగా మాకు నచ్చిన బట్టలు అయితే దొరికినాయి. పిల్లలకు కూడా మంచిగా నచ్చినాయి. మంచి మంచి మోడల్స్ కూడా ఉన్నాయి. చీరాల్లో వచ్చేసరికి చాలా షాపులు ఉన్నాయి. అట్లా బట్టలు కొనుక్కోవటానికి అయితే చీరాల బాగా ఫేమస్. కానీ ఆడవాళ్ళతో షాపింగ్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా, అన్ని షాపులు తిప్పేసేసారు, మొత్తం తిరిగేసాము. ఇక షాపింగ్ మొత్తం అయిపోయినాక పిల్లలు తినడానికి అడిగితే జున్ను అయితే తీసుకున్నాను. జున్ను తింటున్నారు. మీరు కూడా బట్టలు పండగ షాపింగ్ చేస్తే మా వీడియోకి అయితే కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళి చీరాల వెళ్ళి బట్టలు తెచ్చుకున్నాం. ఇప్పుడు ఈ బట్టలు అయితే మీకు చూపిస్తాను రండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రే నువ్వు చెప్పు చిన్నడా, చెప్పు సంక్రాంతి శుభాకాంక్షలు.
చూపిస్తాను రండి. నేనేం చెప్తున్నా, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఇవేనండి మేము తీసుకొచ్చిన బట్టలు పిల్లలకి. ఇవి ఈ సంచి వచ్చేసరికి పెద్ద పిల్లకి, అవి చిన్న పిల్లకి.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు చెప్పేది నాకే వినపడదు.
సరే హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
నేను బాగున్నానండి. ఇదైతే మా పెద్ద పాపకి తీసుకున్నాం డ్రెస్. సరే ఓపెన్ చేస్తాను చూడండి. డ్రెస్ అయితే చాలా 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 బాగుంది. ఇది వచ్చి ప్యాంటు, చున్నీ కూడా చాలా బాగుంది. పట్టు టైప్ ఇచ్చారు చున్నీ కూడా మనకి. డిజైన్ మొత్తం చాలా బాగుంది. ఇది వచ్చేసి డ్రెస్.
డ్రెస్ మొత్తం. ఇది పెద్ద పాపకి స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇదంతా బాగా దగ్గర అంతా స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇదంతా చూడటానికి చాలా నీట్గా ఉంది వర్క్ అనేది మనకి. ఇప్పుడైతే ఇదైతే క్లాత్ వడ్డానం ఇచ్చారు మనకి. ఆల్మోస్ట్ డ్రెస్ అయితే ఇది. తిరుగు చూడండి, ఒకసారి చూసి చెప్పండి ఎట్లా ఉందో కామెంట్ చేయండి మా పాపకి. ఓకేనా?
బాగుంది.
నెక్స్ట్ ఇంకో డ్రెస్ ఇది, ఇది ప్యాంటు. ఇది నెక్స్ట్ ఇంకో డ్రెస్. చున్నీ దీనికే వచ్చింది, ఇట్లా వచ్చింది చున్నీ అనమాట మనకి. ఇది కూడా
ఇదైతే నా ఫేవరెట్ డ్రెస్, నాకైతే చాలా బాగా నచ్చింది.
స్టోన్ వర్క్ వచ్చింది, నీట్గా ఉంది వర్క్ కూడా మనకి. స్టోన్ వర్క్ చాలా బాగుంది నీట్గా. ఇది ఆల్మోస్ట్ డ్రెస్ అయితే ఇది మనకి. చున్నీ ఇందులోనే ఇచ్చేసారు. దీనికి కూడా క్లాత్ వడ్డానం అయితే ఇచ్చారు మనకి. చున్నీ అనేది డ్రెస్లోనే కలిపి ఇచ్చేసారు మనకి. చూద్దాం ఈ రెండు డ్రెస్సులు ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేసి చెప్పండి మాకు.
మీరు చూసిన వాటిల్లో పెద్ద పిల్లవి బాగున్నాయో చిన్న పిల్లవి బాగున్నాయో చూసి కామెంట్ చేయండి.
నెక్స్ట్ డ్రెస్ అయితే మనకి 1300 పడింది.
1300,
జాబిల్లి ఫ్యాషన్. ఇదైతే మనకి 1500 పడింది.
1500. ఇది బాగుంది డ్రెస్. మీరు కూడా బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
డ్రెస్ నీట్గా బాగుంది.
దీని పేరేమంటారు?
ఇదైతే నారాయణపేట, ఇప్పుడు ట్రెండ్లో ఉంది. కాకపోతే మనం కొంచెం లేట్గా స్టిచ్ చేసాం అనమాట. ఇది క్లాత్ శారీ కొనుక్కొచ్చి స్టిచ్ చేసామండి పిల్లలిద్దరికి. ఇది ఎట్లా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా అయితే ఈ త్రీలో మా పాపకి ఏది బాగుందో కొంచెం చెప్పండి. బ్యాగ్ నెక్స్ట్ అయితే ఈ బ్యాగ్ చిన్న పాపది. చిన్న పాప వచ్చేసి ఈ డ్రెస్ ఇది.
ఇది బాగుంది డ్రెస్.
ఇది సింపుల్గా బాగుంటుంది. ఇది ఇక్కడ చక్కగా లాకెట్ ఇచ్చారు, ఇక్కడైతే చైన్ లాకెట్ ఇచ్చారు. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది చాలా నచ్చింది డ్రెస్ నాకు.
నవ్వుతున్నావు కదరా, నవ్వు ఆపుకుంటున్నావే
ఇది
ఫ్రెండ్స్ ఈ చూడండి, మాకు ఆడ కొన్న ఆయన ఇచ్చాడు.
మధ్యలో నువ్వేందిరే.
ఇది పాపకి ఎట్లా ఉంది చెప్పండి. కింద దీనికి ప్యాంట్ అయితే ఇచ్చారు. చాలా నచ్చింది డ్రెస్ ఇది. ఇవి మా పెద్ద పాపకు తీసుకున్నాను, మా పెద్ద పాప సైజులో లేవన్నారు. మనకి కింద ప్యాంట్ అయితే ఇది ఇచ్చారు. ప్యాంట్ కూడా చక్కగా చాలా నీట్ గా బాగుంది. ప్యాంట్ కూడా కింద మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూద్దాం.
నెక్స్ట్ ఇంకో డ్రెస్ మా చిన్న పాపకి. ఇది కూడా ఇక్కడైతే మనకి వడ్డానం టైప్గా ఇచ్చేసారు. కాకపోతే ఇది వడ్డానం అయితే ఏం కాదు. ఇక్కడ కూడా చక్కగా నీట్గా స్టోన్ వర్క్ అయితే ఇచ్చారు మనకి. డ్రెస్ అయితే ఇది మా పాపకు పెట్టి చూద్దాం ఎట్లా ఉందో. ఎవరి డ్రెస్సులో బాగున్నాయో మీరు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఈ డ్రెస్ అయితే మనకు వచ్చి 800 పడింది.
నీకు వచ్చి తీసుకో.
ఇదైతే 1100 పడింది ఈ డ్రెస్ అయితే మనకి.
కొంచెం అంటారు అమ్మాయి
వీటిలో ఏ డ్రెస్ ఎవరికి ఏం బాగుందో కామెంట్ చేసి చెప్పండి.
అప్పుడే బాగున్నాను.
ఫైనల్గా అయితే ఇది నారాయణపేట శారీ. ఇది ఒక శారీ ఇద్దరికి వచ్చింది, స్టిచ్ చేసామన్నమాట.
ఒక శారీ ఇద్దరికి వచ్చిందా?
చిన్నపిల్లలు కాబట్టి ఇద్దరికి వచ్చింది, పెద్దవాళ్ళకి అయితే రాదు. అది మన శారీ వచ్చి 800 పడింది.
శారీ ఎంత పడింది? ఓకే.
ఫైనల్ లుక్ అయితే ఇది మా పాపది.
ఓకే.
ఇదైతే నేను ఒక శారీ అయితే తీసుకున్నాను.
బాక్స్ అయితే పడాలి.
లైట్గా పున్నం వర్క్ ఇచ్చారు శారీకి, చాలా బాగుంది వర్క్ అనేది మనకి. పూస వర్క్ ఇలాగా. ఇది మనకి బ్లౌజు, పళ్ళు. ఇదైతే మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. శారీ అయితే ఇది
ఎంత పడింది?
శారీ వచ్చి 1100 పడింది.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదైతే పండగ మా షాపింగ్ ఇదే. మీరు పండగ ఏ షాపింగ్ చేశారో కామెంట్ చేసి చెప్పండి.
అందరు కొన్నారు, నేనేం కొనలేదు అనుకుంటున్నారా? మనం కొన్నాము. ఇక్కడ డ్రాయర్లు కొనుక్కున్నా నేను. మనకి ఇదే షాపింగ్ పండక్కి, మనకేం అవసరం లేదు, ఇవి ఉంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి.